నమస్కారం, పిఎస్ఎస్ఎం సమాచారానికి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. హౌస్టన్ సిటీలో దసరా దీపావళి సెలబ్రేషన్స్లో అద్భుతంగా పిరమిడ్ పరేడ్. నిజామాబాద్ జిల్లా నాగంపేట్ గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో ఘనంగా పౌర్ణమి ధ్యానం. సత్యసాయి జిల్లాలోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం. నంద్యాలలోని శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో విజయవంతంగా ధ్యానం సత్సంగం. నెల్లూరు జిల్లా కావలిలోని గురుకుల బాలికల పాఠశాలలో ధ్యాన శిక్షణా తరగతులు. మాచవరం గ్రామంలోని భావన ఋషి కళ్యాణ మండపంలో అద్భుతంగా ధ్యానం సత్సంగం. నంద్యాల జిల్లా ఈర్నపాడు గ్రామంలో ఘనంగా మహాకర్ణ శాకాహార సద్భావన యాత్ర. ఇక వివరాల్లోకి వెళ్తే, అమెరికా హౌస్టన్ నగరంలో ఘనంగా నిర్వహించిన దసరా దీపావళి సెలబ్రేషన్స్లో పిఎస్ఎస్ఎం యుఎస్ఏ ఆధ్వర్యంలో పిరమిడ్ పరేడ్ అద్భుతంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పదిహేను మంది హౌస్టన్ పిరమిడ్ మాస్టర్లు పాల్గొని పిఎస్ఎస్ఎం మూవ్మెంట్ గురించి, బ్రహ్మర్షి పితామహ పత్రీజీ గురించి, ధ్యానం, శాకాహారం, పిరమిడ్ శక్తుల విశిష్టత గురించి అద్భుతంగా తెలియజేశారు. ఐదు వేల మంది వీక్షకుల మధ్య ఈ కార్యక్రమం అత్యంత అద్భుతంగా జరిగింది.
We are really honored to see Pyramid Society's movement here in Houston. It's founded in nineteen ninety by Brahmarshi Ji, Pitamaha Patriji. And if you all, if you don't know, pyramids are revered as energy portals, naturally amplifying cosmic energy, creating an ideal space for deep meditation and emotional balance. And Pyramid Spiritual Society movement, it reminds us of spiritual health is the root, physical health is the fruit.
We all should not just run behind money all the time.
Oh,
We should also spiritually connect with our inner self and the gods.
and they are honoring the enlightened and uh, eternal masters, all the gurus. I love enlightened beings. I love, I love to spend time with enlightened beings. Thank you for doing that.
Thank you.
Nizamabad జిల్లా ముప్కాల్ మండలం నాగంపేట్ గ్రామంలోని శ్రీ రాజరాజేశ్వర పిరమిడ్ ధ్యాన కేంద్రంలో పౌర్ణమి ధ్యాన కార్యక్రమం అద్భుతంగా జరిగింది.
ఈ కార్యక్రమానికి జ్ఞానదాతగా మహేశ్వర మహాపిరమిడ్ ట్రస్ట్ సభ్యులు దామోదర్ మహాస్వామి విచ్చేసి అద్భుతమైన ధ్యాన జ్ఞాన సందేశాన్ని అందించారు. ఈ నెల పదకొండవ తేదీన మహేశ్వర మహాపిరమిడ్లో నిర్వహించే పత్రిజీ ద్వారకా నివాస్ ప్రారంభోత్సవ వేడుకలకు ప్రతి ఒక్క పిరమిడ్ మాస్టర్ విచ్చేయాలని కోరారు. అనంతరం పత్రిజీ ధ్యాన మహాయాగానికి రావాల్సిందిగా అందరినీ ఆహ్వానిస్తూ అన్నప్రసాదం కొరకు పుస్తకాలను అందజేశారు. ఆ తరువాత సిద్ధులగుట్ట ఆర్మూర్ వద్ద నిర్మించిన శ్రీ నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మందిరాన్ని సందర్శించారు. ఈ ధ్యాన కార్యక్రమంలో పిఎస్ఎస్ఎం నిజామాబాద్ జిల్లా అధ్యక్షులు అడ్వకేట్ సాయి కృష్ణారెడ్డి, ప్రధాన సలహాదారులు దయానంద్, పిరమిడ్ మాస్టర్లు నాగంపేట్ శ్రీనివాస్, లింగమయ్య, రాజు, రాజారాం, డీకొండ శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
నవనాథ సిద్ధేశ్వర పిరమిడ్ ధ్యాన మహాశక్తి క్షేత్రం ఆర్మూర్లో నవనాథ సిద్ధుల గుట్టపైన అద్భుతంగా నిర్మించుకున్నాం. ప్రతిసారి ఏ ఊర్లోకైతే ఆఖరిసారి ఆయన రాసింది స్వాస్థాలతో పేరు రాసి శక్తి క్షేత్రం నిర్మాణం చేయమని చెప్పింది ఇదే లాస్ట్. దీని తర్వాత ఎవరికి చెప్పలేదు, ఎవరికి ఎక్కడ రాయలేదు. అది ఈ స్పెషల్, దీన్ని ఆఖరిది అన్నమాట ఇది ఆయన ముహూర్తం. సో దీన్ని సంవత్సరం లోపల చక్కగా నిర్మించుకున్నాం. అది నిర్మించుకుని త్వరలోనే ఇంకా ఫినిషింగ్ వర్క్ చేసుకోవాల్సి ఉంది. మన అందరి సహకారంతో త్వరలోనే దీన్ని కమిటీ వాళ్ళు కంప్లీట్ చేసి త్వరలోనే నెక్స్ట్ ఇయర్ దీన్ని జాతికి అంకితం చేద్దాం. ప్రజలకు అందరికీ అందుబాటులోకి తీసుకొద్దాం. రంగరంగ వైభవంగా ఆ మూడు రోజుల కార్యక్రమం చేసుకుందాం. అలాగే దాంట్లో భాగంగా ఇక్కడ నూట ఎనిమిది రోజుల పాటు రోజు అఖండ ధ్యానం, అంటే నూట ఎనిమిది ఏ రోజు బ్రేక్ లేకుండా ఎవరో ఒకరు ఇక్కడ ధ్యానంలో కూర్చోవడం, అది నూట ఎనిమిది రోజులు జరగడం చాలా గొప్ప విశేషం. ఎందుకంటే ఏ క్షేత్రమైనా ధ్యానం వల్లనే అన్నీ సమకూరుతాయి. మరి అలాగే రెండోసారి మళ్ళీ నూట ఎనిమిది రోజులు స్టార్ట్ చేయడం, అన్నిటికంటే ముఖ్యంగా ఇక్కడ భోజన సదుపాయాలు ఏర్పాటు చేయడం, దీనికి మనం పూర్తిగా సహకరించాలి. చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఈ పైన ధ్యానం చే ధ్యానం చేసుకోవడం వచ్చిన వాళ్ళకు భోజనం పెట్టడం, వాళ్ళకు వీలున్నంత పరిధిలో మంచినీళ్ళు కానీ అన్ని వాష్రూమ్స్ కానీ అవన్నీ వసతులు ఈ ట్రస్ట్ వాళ్ళు చక్కగా కల్పించారు.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరం మండలం సంజయ్ నగర్లోని స్వధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో శ్రీమద్ భగవద్గీత ధ్యాన జ్ఞాన సప్తాహం అద్భుతంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో మూడవ రోజు senior pyramid master D T Venkatesh ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ సందర్భంగా హింస అహింస గురించి చక్కగా తెలియజేశారు. ప్రతి ఒక్కరూ హింసను వదిలి అహింసను ఆచరించాలని కోరారు. అలాగే భగవద్గీత శ్లోకాల అర్థాలను అందరికీ అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు భగవద్గీత జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
బుద్ధి ఎక్కడ ఉండాలి మేడం? పరమాత్మతో కలపగలిగితే సంఘాన్ని వదులుతాడు. అందుకనే నిస్సంగము నిర్ద్వంద్వము ఈశ్వరార్పణము అంటాడు. నువ్వు బయట చేసేటువంటి కర్మాచరణలో నాకేదో కావాలా అనేటువంటి సంఘభావం అనేటువంటిది ఉండకూడదు. ఆ సంఘభావం అనేటువంటిది శరీరంతో మనసుతో ఎప్పుడైతే నువ్వు కలిగించుకుంటావో నీ మనస్సు ద్వంద్వ భావాలను పొందుతుంది, ఇష్టాయిష్టాలను కలిగించుకుంటుంది. ఈ రెండు లేకోకుండా నువ్వు ఉండాలంటే నీకు ఈశ్వరార్పణము అనేటువంటి బుద్ధి ఆత్మతో కలిపేటువంటి ధ్యాన సాధన అనేటువంటిది మానవునికి ఉండాలయా.
నంద్యాల పట్టణంలో గల శ్రీ మహానందీశ్వర పిరమిడ్ ధ్యాన మందిరంలో ధ్యాన సత్సంగం ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి senior pyramid master pyramid Sevadal ఉమ్మడి కర్నూలు కన్వీనర్ జి రాజశేఖర్ హాజరై ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. తన ధ్యాన అనుభవాలను తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. అనంతరం senior pyramid master Madhusudan Rao చే నంద్యాల పిఎస్ఎస్ఎం మాస్టర్స్కి సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో నంద్యాల పిఎస్ఎస్ఎం సభ్యులు శేఖర్ బాబు, లీలాకుమారి, మహాలక్ష్మి, శ్రీవల్లి, అర్పిత, సావిత్రి అరవై మందికి పైగా ధ్యానులు పాల్గొన్నారు.
మన మనస్సు, మన ఆలోచనలు భౌతిక శరీరం మీద ఉన్నంత వరకు మనకు భౌతికతనే అర్థమవుతుంది. ఎప్పుడైతే భౌతికతను కొందరు వదిలేసి ఆధ్యాత్మికతలో జీవించామంటే దీన్ని వదిలినప్పుడే మనం అక్కడికి ఎంటర్ అయినట్టు లెక్క. సో కాబట్టి ఎంత ప్రాధాన్యత మనం ఇచ్చాం, ఒకటేసారి ఆధ్యాత్మికతను మొత్తం వదిలేయాల్సిన అవసరం లేదు. నేను ఒకటే చెప్తాను, మొదటిగా ప్రాపంచికతలో మనం మునిగాం, బ్రహ్మాండంగా మునిగాం. ఈ ధ్యానం మనకు తెలియదు, ఆధ్యాత్మికత మనకు తెలియదు. గుళ్ళు వెళ్ళినా గోపురాలకు వెళ్ళినా మనం మన యొక్క లాభాల కోసమే గుడికి వెళ్తాం, మన యొక్క కోరికల కోసమే గుడికి వెళ్తాం. Yes sir. కాబట్టి రెండవది ఏం చేస్తాం, మనకి ఏదో ధ్యానం దొరికింది, ఆధ్యాత్మికత దొరికింది, మనకి ఇది ముఖ్యం కాదు, దానికంటే కూడా ప్రాపంచిక ఆధ్యాత్మికతనే ముఖ్యము అనేటువంటి స్థితిలో ఇక్కడ కూడా మనం మునిగాం.
ధర్మవరం పిరమిడ్ సొసైటీ ఆధ్వర్యంలో సత్యసాయి జిల్లా ధర్మవరంలోని దివ్యధర్మ పిరమిడ్ ధ్యాన మందిరంలో భాగవత కథామృతం ఇరవై ఒక్క రోజులు ఘనంగా జరుగుతోంది. ఈ కార్యక్రమంలో పద్దెనిమిదవ రోజు సీనియర్ పిరమిడ్ మాస్టర్ బ్రహ్మర్షి గోపాల్ రెడ్డి చక్కటి ఆత్మజ్ఞాన సందేశం ఇచ్చారు. పాప పుణ్యాలు, హరికీర్తనల గురించి చక్కగా తెలియజేశారు. అలాగే శ్రీకృష్ణుడి బోధనలను వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొన్నారు.
చీకటి ఎలా పారిపోతుందో అలా వీని పాపాలన్నీ పారిపోయి, మామూలు పాపాలు కాదయ్యా. ఇక్కడ చెప్తున్నారు విష్ణుదూతలు, బ్రహ్మహత్యానేక పాపాటములు అగ్నికీలలు హరినామ కీర్తనములు. బ్రహ్మహత్య సంబంధం కాదు, బ్రహ్మహత్యానేక పాపాటములకు అగ్ని గురుసర్ప కల్మస క్రూర సర్పములకు గేకులు హరినామ కీర్తనములు.
గురువు పట్ల అపచారం చేసిన పాపం అంత అంత గొప్ప పాపం అంట. గురువు పట్ల అపచారం చేస్తే వాకు వచ్చిందంటే కాల్చేయండి. గురు గురు గురుతల్ప కల్ప క్రూర పాములు పరిగెత్తినట్టు పరిగెత్తాయంట. నెమళ్ళను చూస్తే పాములు నిలబడదు. సర్పాలకు కూడా నెమళ్ళు హరినామ కీర్తనలు తపని. ఈ చీకట్లు వచ్చితే, చీకట్లు వెలుగు వస్తే చీకటి ఎలా మారిపోతుందో అలా సూర్యుడయ్యా ఈ చీకటి మహాపాపమైన ఈ చీకటిని కూడా పారదోలే సూర్యుడు హరినామ కీర్తనములు.
నెల్లూరు జిల్లా కావలిలోని గురుకుల బాలికల పాఠశాలలో senior pyramid master school principal Sujatha ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ సందర్భంగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు పావని, భాస్కర్ రెడ్డి విద్యార్థులకు ధ్యాన సాధన గురించి చక్కటి అవగాహన కల్పించారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం చేస్తే విద్యార్థులకు ఎటువంటి ప్రయోజనాలు కలుగుతాయి అనే విషయాల గురించి వివరించారు. అనంతరం విద్యార్థుల చేత సామూహిక ధ్యానం చేయించారు. ఈ కార్యక్రమంలో రెండు వందల యాభై మందికి పైగా విద్యార్థులు పాల్గొన్నారు. కర్ణాటక రాష్ట్రం ధార్వాడలో బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు చే మూడు రోజుల ధ్యాన శిక్షణ తరగతులు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా బ్రహ్మర్షి తటవర్తి వీర రాఘవరావు ధ్యానులకు అద్భుతమైన జ్ఞాన సందేశం అందించారు. ధ్యానం విశిష్టత గురించి చక్కగా తెలియజేశారు. అలాగే పలు ఆధ్యాత్మిక అంశాలను ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా వివరించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో ధ్యానులు పాల్గొని విశేషమైన జ్ఞానాన్ని పొందారు. మాచవరం గ్రామంలోని భావన ఋషి కళ్యాణ మండపంలో సీనియర్ పిరమిడ్ మాస్టర్ వైట్ల రాజ్యలక్ష్మి చే ధ్యానం సత్సంగం విజయవంతంగా నిర్వహించబడింది. ఈ సందర్భంగా జ్ఞానదాత వైట్ల రాజ్యలక్ష్మి ధ్యానులకు చక్కటి జ్ఞాన సందేశం అందించారు. ఆధ్యాత్మిక గీతాలను ఆలపించి ధ్యానులకు ఆత్మజ్ఞానాన్ని అందించారు. అనంతరం జ్ఞానదాత వైట్ల రాజ్యలక్ష్మిని పిరమిడ్ మాస్టర్ పేకేటి బేబీ ధ్యానులు ఘనంగా సన్మానించారు.
పసిబాలవైనే యేసు కొందు పసిడి బుగ్గల పాలవెల్లి, పసిబాలవైతే ఎత్తుకొందు పసిడి బుగ్గల పాలవెల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మా. వేయి నామాల కల్పవల్లి వేమారు మాపై కరుణించి సాయముండుము తల్లి.
పుసులూరు పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ ఆధ్వర్యంలో ఈర్నపాడు గ్రామంలో మహాకరుణ శాకాహార సద్భావన యాత్ర ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పిరమిడ్ మాస్టర్లు, ధ్యానులు శాకాహార ప్రాముఖ్యతను తెలిపే ప్లకార్డులను ప్రదర్శించి గ్రామస్తులకు శాకాహార విశిష్టతపై అవగాహన కల్పించారు. ప్రతి ఒక్కరూ ధ్యానం చేయాలని, శాకాహారమే తినాలని, ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలన్న ఉద్దేశంతో ఈ శాకాహార ర్యాలీ చేపట్టడం జరిగిందని తెలిపారు. గ్రామస్తులందరూ శాకాహారం తినాలని కోరారు.
మన గ్రామస్తులందరూ కూడా శాకాహారులుగా కావాలి, ధ్యానం చేయాలి, ఆత్మజ్ఞానం పొందాలి, ఆనందంగా ఆరోగ్యంగా జీవించాలి, ఏ జీవి మన చేత చంపబడకూడదు అనేటటువంటి సదుద్దేశంతో ఈ గ్రామంలో ఈ యాత్ర చేయడం జరుగుతూ ఉంది. ఈ యాత్రకు మన గురుదేవులైనటువంటి బ్రహ్మర్షి పత్రీజీ గారిని కరతాళ ధ్వనులతో ఆహ్వానించుకుందాం. అలాగే స్వర్ణమాల పత్రి అమ్మగారిని, సదానంద స్వామిని, పరమ సకల పరమ గురుమండలిని, సకల హాస్టల్ మాస్టర్స్ని, శ్రీకృష్ణ పరమాత్మని, పరమశివుణ్ణి అందరినీ ఆహ్వానించుకుంటూ ఈరోజు ర్యాలీ మొదలు పెడదాం. ధ్యానం అంటే ధ్యానం అంటే తినాలి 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 తినాలి, ఆరోగ్యానికి ఆరోగ్యానికి.
ములుగు జిల్లా కమలాపురం గ్రామంలోని పిరమిడ్ మాస్టర్ మారాం కృష్ణవేణి గృహంలో సామూహిక ధ్యానం వంద గురువారాలు కోటి సాయినామాల కార్యక్రమం విజయవంతంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ధ్యానులకు పిఎస్ఎస్ఎం ములుగు జిల్లా వైస్ ప్రెసిడెంట్ కళ్యాణి శివప్రసాదులు ధ్యానం గురించి చక్కగా అవగాహన కల్పిస్తున్నారు. ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం శాకాహార విశిష్టతల గురించి తెలియజేసి అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయిస్తున్నారు.
గుంటూరు జిల్లా మంగళగిరిలోని మండల ప్రజా పరిషత్ స్కూళ్లలో senior pyramid master T S R మూర్తిచే విద్యార్థులకు ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విద్యార్థులకు ధ్యాన సాధనపై చక్కటి అవగాహన కల్పించారు పిరమిడ్ మాస్టర్ టిఎస్ఆర్ మూర్తి. ధ్యానం ఎలా చేయాలో చక్కగా వివరించారు. అలాగే వేమన పద్యాలను అద్భుతంగా ఆలపించి విద్యార్థులకు ధ్యానంతో కలుగు లాభాలను తెలియజేశారు. అనంతరం అందరి చేత సామూహిక ధ్యాన సాధన చేయించారు.
షణ్మతంబుల జిక్కి చావనేల, చావు పుట్టుకలు లేని చదువేల చదవరో విశ్వదాభిరామ వినురవేమ. ఇదే చావు పుట్టుక లేని చదువు, అల్టిమేట్ ఎడ్యుకేషన్. ఇదే బ్రహ్మ విద్య, ఆత్మవిద్య, పరావిద్య, నిర్వాణ విద్య. ఎవరు కళ్ళు తెరవరాదు. హాయిగా కూర్చున్నాము, చేతుల్లో చేతులు పెట్టుకున్నాము, వ్రేళ్లలో వ్రేళ్లు పెట్టుకున్నాము, కళ్ళు రెండు మూసుకున్నాము, శ్వాసానుసంధానం. మరొక నాలుగు నిమిషాలు సస్యమిరా కళ్ళు తెరవరాదు. కళ్ళు తెరిచి చూడటానికి ఏమీ లేదు. ఎంత ధ్యానం చేస్తామో అంత లబ్ధి పొందుతాం. ఇదే గొప్ప పెట్టుబడి.
The Pyramid Spiritual Trust Hyderabad ఆధ్వర్యంలో రంగారెడ్డి జిల్లా కైలాసపురిలోని మహేశ్వర మహాపిరమిడ్లో అక్టోబర్ పదకొండున పత్రిజీ ద్వారకా నివాస్ సదానంద యోగి బ్లాక్ ప్రారంభోత్సవం నిర్వహిస్తున్నారు. ప్రారంభోత్సవ కార్యక్రమం ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు జరగనుంది. ఈ కార్యక్రమంలో the Pyramid Spiritual Trust Hyderabad chairman Vijayabhaskar Reddy, Shrimati Neeraja, Shrimati Parinitha Patri Srinivasa రెడ్డిలు పాల్గొని జ్యోతి ప్రజ్వలన చేయనున్నారు. ముఖ్య అతిథులుగా బ్రహ్మర్షి ప్రేమ్నాథ్, పులమరశెట్టి చంద్రశేఖర్, పీలా అప్పల్నాయుడు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. అనంతపురం కందుకూరులోని శ్రీ శ్రీ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి దేవాలయంలో శ్రీ గోవిందమాంబ పత్రిజీ పిరమిడ్ మూడవ వార్షికోత్సవ వేడుకలు అక్టోబర్ పదకొండున నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమంలో ఉదయం ఎనిమిది గంటల నుంచి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల వరకు సంగీత ధ్యానము, పది గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహాకరుణ శాకాహార ర్యాలీ, పన్నెండు గంటల నుంచి ఒకటి గంట ముప్పై నిమిషాల వరకు సీనియర్ పిరమిడ్ మాస్టర్లచే ఆత్మజ్ఞానం అందించబడును. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా సీనియర్ పిరమిడ్ మాస్టర్లు ప్రభాకర్, మిట్టా మనోహర్, ధ్యానరత్న విజయ్ కుమార్లు పాల్గొననున్నారు. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. మూడు వందల అరవై ఐదు రోజుల ధ్యాన శాకాహార పిరమిడ్ జగత్ ప్రచారంలో భాగంగా పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో హైదరాబాద్ బోడుప్పల్లో అక్టోబర్ పన్నెండున మహాకరుణ శాకాహార ర్యాలీ నిర్వహించనున్నారు. ఈ కార్యక్రమం సాయంత్రం నాలుగు గంటల నుంచి ఆరు గంటల వరకు కొనసాగనుంది. ఉప్పల్ డిపో సమీపంలో గల దత్తసాయి పిరమిడ్ ధ్యాన మందిరం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభం కానుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు. పిఎస్ఎస్ఎం ఆధ్వర్యంలో గుంటూరు పట్టణంలో అక్టోబర్ పన్నెండున శాకాహార శంఖారావ కార్యక్రమం నిర్వహిస్తున్నారు. ఉదయం తొమ్మిది గంటలకు బ్రహ్మానందరెడ్డి స్టేడియం నుంచి శాకాహార ర్యాలీ ప్రారంభమై మార్కెట్ వరకు కొనసాగనుంది. అనంతరం శ్రీ వెంకటేశ్వర విజ్ఞాన మందిరంలో సర్వమత శాకాహార సమ్మేళనం జరగనుంది. ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని ఆత్మీయ ఆహ్వానం పలికారు కార్యక్రమ నిర్వాహకులు.
పిఎంసిని ఆదరిస్తున్న ప్రేక్షకులకందరికీ హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తూ ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి పత్రిజీకి ప్రతిరూపమైన pmc ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.